భారత బంధువైన శ్రీ నరేంద్ర మోదీ గారి 75వ జన్మదినాన్ని పురస్కరించుకొని గౌరవ ఎన్నికల కన్వీనర్ అయినటువంటి బాలేశ్వర్ గుప్తన్న గారి ఆధ్వర్యంలో జిల్లా కమిటీ పిలుపు మేరకు ఇక్కడ శాంతమహల్ చౌరస్తాలోని శ్రీ అమ్మవారి కాళికాదేవి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ప్రియతమ నేత నరేంద్ర మోదీ భారత ప్రధాని గారి పేరు మీద అర్చన చేయించి ఆ అమ్మవారి ఆశీస్సులు 100 ఏళ్ళు ఆయనకు ఉండాలని, తనకు 100 ఏళ్ల దీర్ఘాయుష్షు ఉండాలని అమ్మవారి దగ్గర ఆయన పేరు మీద అర్చన చేయించడం జరిగింది. అలాగే 75 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా జిల్లాలో కూడా బ్లడ్ బ్యాంకు రక్తదాన శిబిరాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని పేద ప్రజలు వాళ్ళ ఒక పూట కడుపు నింపితే నరేంద్ర మోదీ గారికి ఈ పేద ప్రజలకు ఆశీర్వాదాలు ఉంటాయని చెప్పేసి ఈ యొక్క నిర్ణయం తీసుకున్న బాలేశ్వర్ గుప్తన్న గారికి, జిల్లా కమిటీ వారికి, పటేల్ విజయ్ కుమార్ అన్న గారికి మరియు జిల్లా కమిటీ తాండూరు పట్టణ శాఖ కమిటీ వారు ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే మన భారత ప్రధాని గారి జన్మదినాన్ని ఇంత ఘనంగా జరుపుకోవడం ఇప్పటి వరకు ఇదే మొదటిసారి. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మన ప్రధాని నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతదేశం అగ్రరాజ్యంగా వెలగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జిల్లా కమిటీకి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్.